ప్రకాశం జిల్లా కొమరోలు మండలం నల్లగుంట్ల గ్రామంలోని సిఎస్ఐ చర్చి ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే ఈస్టర్ పండుగ శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సిఎస్ఐ చర్చి వారి పెద్దల ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి పోటీ నిర్వహించారు. ఈ యొక్క ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటసాయి గణేష్ స్వామి ఆశ్రతో DPR memorial DCSR bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారు 4205 అడుగుల 11 అంగుళాలు లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వారు 4200 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని టి అశోక్ గారు, దసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3070 అడుగుల 3701 అడుగు 2 ఇంచులు లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట వారు 3434 అడుగుల 1 ఇంచు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి దొనపాటి చిన్నరామయ్య గారు, అక్కపల్లి వారు 2050 అడుగుల 9 ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి దొనపాటి చిన్నరామయ్య గారు, అక్కపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారు 1835 అడుగులు లాగి ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతి సాధించినటువంటి ఆరు మంది రైతు సోదరులు ఒక పావు గంటలో భోజనాలు తినేసి అందరం కూడా ఈ యొక్క సిఎస్ఐ చర్చి ప్రాంగణానికి విచ్చేసి ఆ యొక్క చర్చి పెద్దల ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా బహుమతులు కూడా అందజేయాల్సిందిగా సిఎస్ఐ చర్చి పెద్దలను ఆహ్వానిస్తున్నామండి.